భిక్షమయ్య గౌడ్ గారు ఒకప్పుడు ఏదో వాళ్ళ ఇంటి పక్కన ఉన్న పెద్ద మనుషులది ఇల్లు కుదవబెట్టుకొని డబ్బులు తీసుకున్నాడు, వాళ్ళు పోయి వీళ్ళ ఇంటి ముందర పడుకున్నారు అనేది వీడియోలో వచ్చింది, టీవీలలో వచ్చింది. దానికి రాజగోపాల్ రెడ్డి గారు బాగా మీడియా వాళ్ళకి సహకరించింది అనేది విన్నా నేను. దాని తర్వాత కూడా మా దగ్గర తెలంగాణ ఉద్యమం సందర్భంగా అనేక గ్రామాలలో దుమ్దాం కార్యక్రమాలు జరిగేవి. అయితే మా ఆత్మకూరు మండలంలో కూడా రాజగోపాల్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇద్దరు ధూమ్ధామ్ కార్యక్రమానికి వచ్చినారు. పెద్ద ఎత్తున పెట్టినారు ప్రోగ్రాం.
ఓకే.
వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, తెలంగాణకు మద్దతుగా అక్కడ ధూమ్ధామ్ ప్రోగ్రాం పెట్టినారు వాళ్ళు. అంటే మేము కూడా తెలంగాణకు సపోర్ట్ అని చెప్పుకునే ప్రయత్నం చేసినారు. వాళ్ళిద్దరు అక్కడ ప్రోగ్రాం పెట్టినప్పుడు నేను గుండాల మండలంలో ధూమ్ధామ్ కార్యక్రమంలో ఉన్నా.
ఓకే.
వెల్మజాల అనే గ్రామంలో ధూమ్ధామ్ కార్యక్రమంలో నేను అక్కడ ఉన్నాను. వెంకటరెడ్డి గారు ఫోన్ చేసి ఎక్కడున్నారమ్మా మీరు సునీత అని అన్నారు. అంటే ఇట్లా మా దగ్గర ఒక ధూమ్ధామ్, నేను మీ దగ్గరే ఉన్నాను చెప్పండి సార్ అంటే, ఆత్మకూరులో ధూమ్ధామ్ ప్రోగ్రాం పెట్టినాము, మన లక్ష్మీనరసింహారెడ్డి స్పాన్సర్ చేసిండు, ఆయన ఎన్ఆర్ఐ, ఆయన లక్ష్మణ్ అంటాం, ఆయన స్పాన్సర్ చేసిండ్రు, నేను రాజగోపాల్ ఇద్దరం ఇక్కడికి వచ్చినాము, రా నువ్వు కూడా అని అన్నారు.
ఓకే.
అంటే ఇక్కడ ప్రోగ్రామ్ సార్ అంటే అది తొందరగా ముగించుకొని తొందరగా రా, నువ్వు వచ్చే వరకు మేము స్టార్ట్ చేయమనే మాట అన్నాడు ఆయన. ఇది నీ ఇలాకా, నిన్ను కాదని మేము చేస్తే బాగుండదు అని అన్నారు. నాకు అది అర్థమైంది, ఎందుకంటే భిక్ష మీద గౌడ్ మీద కోపంతో వీళ్ళు చేస్తున్న కార్యక్రమం నాకు అర్థమైంది.
ఓకే.
సరే పెద్ద మనిషి ఫోన్ చేసి పిలిచినప్పుడు పోకపోతే బాగుండదు అని చెప్పేసి నేను వెల్మజాల్లో కార్యక్రమాన్ని కొంచెం తొందరగా ముగించుకుంటే ముందుగా మాట్లాడి బయలుదేరిన.
ఓకే.
అక్కడ పోయిన తర్వాత సరే ప్రోగ్రాంలో పాల్గొన్నారు. అక్కడ స్పష్టంగా అందరికీ అర్థమైంది ఏంటంటే భిక్షమయ్య గౌడ్ మీద కోపంతో వీళ్ళు ఒక ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసారు అనేది అందరికీ అర్థమైన విషయం.
ఓకే.
ఎంత కొడితే నేను ఆ మీటింగ్లో నేను మాట్లాడింది కూడా ఏం లేదు, వాళ్ళే ఇద్దరు మాట్లాడుకున్నారు, కార్యక్రమం ముగించుకున్నారు, వెళ్ళిపోయినారు. అంటే నామమాత్రంగా టీఆర్ఎస్ పార్టీలో తిరుగుతూ ఉద్యమంలో ఉన్న నాయకురాల్ని పిలవకపోతే తప్పవుతుందని చెప్పి నామమాత్రంగా నన్ను అక్కడికి పిలిపించుకున్నారు. బీజేపీ పార్టీ వాళ్ళు పాల్గొన్నారు ఆ రోజు, నామమాత్రంగా మమ్మల్ని పిలిచినదని నాకు అర్థమైంది.
ఓకే, ఇవన్నీ అంశాలు బాగానే ఉన్నాయి. ఇప్పుడు తెర మీదకి బుడిద భిక్షమయ్య గౌడ్ వస్తూ ఉన్నాడు కదా, మీకు ఏమైనా థ్రెటనింగ్ అయిందా భిక్షం గౌడ్ తోటి?
అవును, నాకేం థ్రెటనింగ్ ఏం లేదు, థ్రెటనింగ్ ఏం లేదు. అక్కడక్కడ కొంచెం అంటే ఆయన లూజ్ టాక్ చేసినట్టుగా తెలిసింది, నాకు ఇన్ఛార్జ్ ఇస్తారని చెప్పుకున్నట్టు తెలిసింది. ఇక అది గాడ్ నోస్, ఆయన చెప్పింది నిజమా బయట వాళ్ళు ఆయన
కేటీఆర్ తోటి చాలా సాన్నిహిత్యంగా భిక్షమయ్య గౌడ్ తిరుగుతూ ఉన్నాడు.
తప్పేం లేదు కదా. మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఆయన కేటీఆర్ గారు, మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్. ఎప్పుడైతే భిక్షమయ్య గౌడ్ గారు మా పార్టీలో వచ్చి చేరినారో వారు వెళ్ళి కలుస్తుంటారు, వస్తుంటారు, వేరే ఏమున్నది. ఇప్పుడు గ్రౌండ్లో నాకేం లేదు, 100% లేదు, 100% లేదు.
ఓకే, దీనివల్ల పొలిటికల్ థ్రెటనింగ్ ఏం లేదా సునీతా మహేందర్ రెడ్డి గారికి? ఏం లేదు. ఆలేరు మీకేనా?
నా ఒకవేళ ఎక్కడన్నా లీడర్లు ఆయన పేరు చెప్పి వాడుకుంటే నేను చెప్పలేను, కానీ 100% నాకే డౌట్ ఏముంది అందులో, డౌట్ ఏముంది, ఏమీ డౌట్ లేదు, నాకైతే డౌట్ లేదు, నాకైతే డౌట్ లేదు.
ఆలేరు మీకేనా? కానీ కొంచెం డౌట్ఫుల్గా అనిపిస్తూ ఉంది భిక్షమయ్య గౌడ్ ఎంట్రీ తోటి.
2009 నుంచి 14 వరకు నేను కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్.
2014లో నేను ఎమ్మెల్యే, 2018లో ఎమ్మెల్యే, 2014లో నేను భిక్షమయ్య గౌడ్ని నేను ఓడించిన క్యాండిడేట్ నేనే.
mla.
2018లో కూడా ఆయనే నా అంటే నేను పోటీ చేసినప్పుడు ఆయన ఓడిపోయిండు. 2 సార్లు ఓడిపోయిన వ్యక్తి నేను ఏది 2 సార్లు గెలిచినాను. సో అట్లాంటి క్యాండిడేట్ ఈరోజు పార్టీలోకి రాగానే ఆయనకి ఇన్ఛార్జ్ ఇస్తారని నేను ఎందుకు అపోహపడతాను?